హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? మేము మొన్న ఒక ఊరికి విమానంలో పోయినాం కదా. ఆ ఊర్లో దిగినాక మళ్ళీ ఆ ఊర్లో తిరగాలంటే కారు కావాలి కాబట్టి ఒక కారు బాడిక్కి తీసుకున్నాము. మామూలుగా కారు బాడిక్కి తీసుకుంటే డ్రైవర్ అయినా కూడా వచ్చాడు కదా. ఈ ఊర్లో ఏంటంటే కారు ఒకటే ఇచ్చి తోలుకోమంటారు. ఎట్టుండే కారు మళ్ళీ అట్ట మట్టగా ఎత్తుకొని వచ్చి వాళ్ళకి ఇవ్వమంటారు. రోజుకి ఇంత అని బాడిగ తీసుకుంటారు. ఇదంతా బాగుంది కానీ ఇప్పుడు ఏందిరా తంట అంటే, మాకు ఒక పిల్లగాడు ఉన్నాడు కదా. ఆ పిల్లగాడు ఏంటంటే ఎట్ట పడితే అట్ట కారులో కూర్చోబెట్టినామంటే పోలీస్ ఆయన చూసినాడంటే శుభ్రంగా పలక పూజ చేస్తాడనమాట. ఈ పిల్లోళ్ళని తీసుకుపోయేటప్పుడు ఈ కార్ సీట్లు ఖచ్చితంగా ఉండాలా. కాకపోతే మేము విమానంలో వచ్చాం కదా, మళ్ళీ ఆ కార్ సీట్ ఈడికి ఈ కార్ సీట్ ఆడికి ఎతకపోలేంలే ఎందుకులే అని ఈ కారు బాడికి ఇచ్చిన ఆయనకే ఫోన్ చేసి, వన్న ఇట్ట మాకు ఒక పిల్లగాడు ఉండన్నా అంటే, ఏం పర్వాలే మా కాడ కార్ సీట్లు ఉంటాయి, కార్ సీట్లు కూడా బాడెక్కిచ్చామన్నారు. సర్లే అబ్బా ఎంత అవుతుందిలే అనుకున్నాము. వాయమ్మ, ఈ కార్ సీటు 3 రోజులకు గాను $70 వేసినారు. $70 పోతే పోయిందిలే అనుకున్నాము. కాకపోతే ఆ కార్ సీట్ ఏంటంటే ఒకవేళ మార్కెట్ ప్లేస్లో పెట్టి ఊరికి ఎతకపోదురండి అన్నా కూడా ఎవ్వరు ఎతకపోరు, అట్టుందనమాట. ఆ కార్ సీటు మొత్తం అంతా ఊడిపోయి డొక్కు డొక్కుంది. అది తీసుకొని వచ్చి దాని మీద వ్యాపారం చేస్తాడు. మంచి కార్ సీటు కొనుక్కుంటేనే $300 అవుతుంది. ఎప్పటికి మనతో పాటు ఉంటుంది. $70 పెట్టిన 3 రోజులకు ఏమన్నా న్యాయం అనిపించిందా? దీన్ని చూసంటే ఒక సామెత గుర్తొచ్చింది, దగ్గుకుంటాపోతే శొంఠి పిరమని మా అమ్మ చిన్నప్పుడు చెప్తాంటే ఏందే అనుకునే దాని అర్థం ఈ పొద్దు క్లియర్గా అర్థమైంది నాకు. ఓర్ని పాజుగుల్లా ఏమోలేండి ఫ్రెండ్స్, అవసరం మంది అవకాశం వాళ్ళది. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటాం వల్ల బాయ్.